నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు అధిగమించగలుగుతారు. నూతన కార్యక్రమాల్లో ఆటంకాలను అధిగమించి సత్ఫలితాలను పొందగలుగుతారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విజయలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు మానసికమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. స్నేహితులతో, బంధువులతో సమస్యలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది. ఆలస్యంగా భోజనాలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం చేసుకుని స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు నూతనమైనటువంటి వస్తు, వస్త్ర, ఆభరణ సంబంధమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా నెమ్మది నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి. మీరు చేపట్టేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో విభిన్నమైనటువంటి పద్ధతుల్లో వాటిని పూర్తి చేయగలుగుతారు. శుభవార్తలు కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారికి అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. వృత్తిపరంగా కొంత స్థానచలన సంబంధమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉన్నప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వాటిని అధిగమించగలుగుతారు. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు విదేశీ సంబంధమైనటువంటి ప్రయాణాలు లేదా వార్తలు కొంత కలవరపెడుతూ ఉంటాయి. మనోవిచారాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. కుటుంబ పరిస్థితులను సంతృప్తికరంగా ఉంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఆకస్మికమైనటువంటి ఆర్థిక లోటుపాట్లు, లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు విందు వినోదాలు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి పరిస్థితులు కొంత మిశ్రమంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఆకస్మికమైనటువంటి వివిధ రూపాల్లో ఖర్చులు, సమావేశాలు, అలాగే చర్చలు కొంత ప్రతికూలంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ముందు జాగ్రత్తలు తీసుకోకపోవటం వలన అన్ని కార్యక్రమాలను ఈరోజు జాగ్రత్తగా చేపట్టి పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి తాంబూలమును సమర్పణ చేయండి. తులారాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆవేశంతో ప్రవర్తించకూడదు, కోపంతో వ్యవహరించకూడదు. సమయస్ఫూర్తితో ప్రశాంతంగా ఉండటం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు పొందవచ్చు. వివిధ రూపాల్లో ఆరోగ్యాలను కూడా కాపాడుకుంటూ ఉండాలి. ఒత్తిడి ఏర్పడుతుంది. కుటుంబ విషయాలను ఆంతరికంగా మీరు చర్చించేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యమైనటువంటి పనులను రహస్యంగా పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు రుణ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి సమావేశాలను నిర్వహిస్తారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వ్యవహారికపరమైనటువంటి ఇబ్బందులను జాగ్రత్తగా అధిగమించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి సమావేశాలను నిర్వహించుకుంటారు. ఉద్యోగ ధర్మాలను జాగ్రత్తగా నిర్వర్తించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త శ్లోకమును పారాయణం చేయటం మంచిది. గన్నేరు పుష్పాలను సమర్పణ చేయండి. మకర రాశి వాళ్లకు కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మానసికమైనటువంటి సంతోషాలు ఉంటాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మంచి గుర్తింపు, గౌరవాలను పొందుతుంటారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు కుటుంబపరమైనటువంటి సంతోషాలను పొందుతుంటారు. ఆర్థిక లాభాలు ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైనటువంటి స్థితిగతులు కలిసి వస్తూ ఉంటాయి. ప్రయత్న కార్యాలు విజయవంతమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా అమ్మవారిని పూజించండి. మీనరాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు చాలా ఉన్నత స్థితికి చేరుస్తాయి. పేరు ప్రతిష్టలు ఉంటాయి. వివిధ రూపాల్లో అనుకూలమైనటువంటి కార్యక్రమాలు కలిసి వస్తుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.